నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. ట్యాంక్ నీరు పట్టించుకోరు, చేపట్టాల్సిన పనులు ఇలా విజయనగరంలో ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. గ్రామాల్లో తాగునీటి సరఫరా ట్యాంకులు అధ్వాన స్థితిలో దర్శనమిస్తూ ఉన్నాయి. మెట్లు లేకపోవడం, వాటి వద్దకు వెళ్లేందుకు సరైన దారి కరువవడం తదితర కారణాలతో ఇప్పటి వరకు చాలా వరకు నాచు పట్టాయి. కొన్ని చోట్ల శుభ్రతకు సైతం నోచుకోవడం లేదు. వర్షాకాల నేపథ్యంలో సమస్య తీవ్రమైంది. గతంలో గుర్ల, పూసపాటిరేగ, ఎస్కోట తదితర మండలాల్లో పెద్ద ఎత్తున అతిసారం కేసులు నమోదయ్యాయి. మరణాలు సైతం సంభవించాయి. జిల్లాలోని పదహారు వందల ఇరవై ఒకటి ఆవాస ప్రాంతాల్లో పదకొండు వందలకు పైగా పథకాలు ఉండగా వీటిపై పదిహేడు లక్షల పైగా జనాభా ఆధారపడుతూ ఉండడం ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. అయితే పదిహేను రోజులకు ఒకసారి ట్యాంకులు శుభ్రం చేయాలి. కాలాలతో సంబంధం లేకుండా క్లోరినేషన్ తప్పనిసరి. క్షేత్రస్థాయిలో ఎంపీడీఓలు, గ్రామీణ నీటి సరఫరా అధికారులు పర్యవేక్షించాలి. వర్షాకాలంలో కాచిన నీటిని ఉపయోగించేలా ప్రజలకు అవగాహన కల్పించాలి. ఏడాదికి రెండుసార్లు నీటి పరీక్షలు చేసి లోపాలు సరిచేయాలి. పథకాలు, పైప్ లైన్ మరమ్మతులకు గురైతే సకాలంలో బాగు చేయాలి. ప్రధాన సమస్యలు ఇవి: కాలువల్లో పైప్ లైన్లు నెలల తరబడి శుభ్రం చేయకపోవడం, ఊట బావుల నుంచి నేరుగా ట్యాంకులకు నీరు ఎక్కించడం, క్లోరినేషన్ ప్రక్రియ కానలేకపోవడం, అధికారుల పర్యవేక్షణ లేకపోవడం, నీటి ట్యాంకుల క్షేత్ర పరిశీలన చేయకపోవడం అనేది చాలా లోపం. లోపాలపై దృష్టి ఎప్పటికప్పుడు నీటి పరీక్షలు చేస్తున్నాం. ప్రభావిత ప్రాంతాల్లో తరచూ నమూనాలు సేకరిస్తూ ఉన్నాం. ట్యాంకులు శుభ్రత, క్లోరినేషన్ ప్రక్రియ నిరంతరం సాగుతూ ఉన్నాయి. ఎక్కడైనా జరగలేదని తెలిస్తే చర్యలు తీసుకుంటాం. వర్షాల నేపథ్యంలో ఎంపీడీఓలు, కార్యదర్శులు అప్రమత్తం చేశామన్నట్టు ఎస్సీ గ్రామీణ నీటి సరఫరా పారిశుద్ధ్య విభాగం కవిత చెప్తూ ఉన్నారు. అయితే మనం చూస్తూ ఉన్నాం విజయనగరంలోనే ప్రధాన అంశంలో ఇక్కడ ట్యాంక్ నీరు పట్టించుకోరు అంటే ఇది వాస్తవమే. ఒక్కసారి క్లోరినేషన్ చేయాలి. ఇదంతా కూడా కాలువల్లో పైప్ లైన్లు ఉండడం, అలాగే నెలల తెర తెరబడి శుభ్రం చేయకపోవడం ఇవంతా కూడా వాస్తవమేనని మనం చాలా సందర్భాల్లో గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో చాలా వరకు కనిపిస్తూనే ఉంటాయి. కావాలంటే ఒక్కసారి వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో మనం చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ ట్యాంక్ దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం రాత్రి పూట రెండు పూట్ల కూడాను గ్రామీణ ప్రాంతాలకైతే నీరు ఇవ్వవలసి ఉంటుంది. ఒక్కోసారి కొన్ని అనివార్య కారణాల వల్ల రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది. కానీ ట్యాంక్ దగ్గరికి వెళ్ళాలంటే మాత్రము కనీసం ఇది ఎందుకంటే గ్రామానికి హై స్కూల్లోనో లేకపోతే దూర ప్రాంతాల్లోనో ట్యాంకులు ఉంటాయి. అక్కడ వెళ్ళాలంటే చుట్టూ పొదలతోనూ పాములు అవన్నీ కూడా భయంకరమైన ట్యాంకుల దగ్గరికి వెళ్ళాలంటేనే మాత్రం ఆపరేటర్లు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అక్కడ ఒక లైట్లు కూడా ఉండవు, ఏమీ ఉండవు. కానీ రాత్రి సమయాల్లో అక్కడికి వెళ్ళాలంటే మాత్రము చాలా భయాందోళన కనిపిస్తూ ఉంటుంది. అలాగే రాత్రిపూట ఒక్కొక్క సమయంలోనైతే మాత్రము పైకి ఎక్కవలసి ఉంటుంది. ఆ టైంలో చాలా వరకు ఇబ్బందికరంగా ఉంటాయి. అలాగే అక్కడ ఉన్న వాతావరణం మొత్తం చూస్తే మాత్రము చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే లోపలికి దిగాలంటే మాత్రం కనీసం మెట్లు లేని పరిస్థితి కూడా గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే క్లోరినేషన్ విషయంలో ఇప్పుడు నెలకు నెలకు ఒకసారి అని అంటారు, కానీ రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలల వరకు కూడాను క్లోరినేషన్ చేయకపోవడం, అలాగే పైప్ లైన్ లైన్ కూడా కాలువ మధ్యలో నుంచే వేసి ఉండడం, తర్వాత ఇక్కడ నుండి ట్యాంక్ నుండి నీరు ఇచ్చేటప్పుడు గ్రామీణ ప్రాంతంలోనికి ప్రతి ఒక్క కుళాయికి వెళ్ళాలన్నా సరే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చాలా వరకు పైప్ లైన్లు కూడా లీక్లు ఉంటాయి. అయితే ఇక్కడ ఏమి ఏమైనప్పటికీ కూడా చాలా వరకు అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కార్యదర్శులు ఖచ్చితంగా పట్టణ ప్రాంతాల్లో అయినా కానీ గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు అయితే మాత్రం అక్కడి నుంచి నీటి నుంచి చాలా వరకు చాలా వరకు అంటే చాలా వరకు మధ్యతరగతి వాళ్ళు, పేద తరగతి వాళ్ళు చాలా వరకు బోర్లు కూడా ఇంట్లో తీసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాటిని పరిశుభ్రత చేయవలసింది బాధ్యత ఇక్కడ అక్కడ పనిచేస్తున్న అధికారులు అప్రమత్తం అవడంలో అయితే మాత్రం చాలా వరకు అనివార్యంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే అక్కడ ప్రజలు అక్కడ నివసిస్తూ ఉంటారు కదా, ఏదో తూతూ మంత్రంగా మనం ఉద్యోగం పెన్షన్లు ఇవ్వడానికి కోసమో లేకపోతే వేరే ఇతరత్ర పనుల కోసమో వెళ్తున్నాం కాకుండా వాళ్ళ యొక్క భాగంలో అక్కడ ప్రజలు ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత అయితే మాత్రం గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు అయితే మాత్రం అలసత్వం వహిస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇప్పటికైతే మాత్రం వర్షాకాలం కాబట్టి ఇంకా రెండు మూడు నెలలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి క్లోరినేషన్ విషయంలో మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోకపోతే ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తం అవ్వాల్సిన బాధ్యత కూడా అధికారులు అయినట్టు మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి విజయనగరంలో ప్రధాన చూద్దాం. అభివృద్ధికి చర్చకు బొత్స సిద్ధమని అంటూ మంత్రి శ్రీనివాస్ చాలా సీరియస్ అవుతున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. రాష్ట్ర అభివృద్ధిపై మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడడం విడ్డూరంగా ఉందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరంలో తన కార్యాలయంలో ఆదివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. బొత్స జిల్లా మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారో చెప్పాలని నిలదీశారు. గత ఐదేళ్లు తాము అధికారంలోకి వచ్చాక జరిగిన అభివృద్ధిపై చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. రెండు వేల నుంచి మూడు వేల పింఛను సొమ్ము పెంచడానికి గత ప్రభుత్వ హయాంలో అష్ట కష్టాలు పడ్డారని, తొలి ఏడాదిలోనే ఆరు లక్షల పింఛన్లు తీసేశారని ఆరోపించారు. మిగిలిన పథకాలను కొంతమందికే పరిమితం చేశారని విమర్శించారు. కూటమి రాకతో కొత్త లబ్ధిదారులు గుర్తించామన్నారు. కుటుంబంలో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అందరికీ తల్లికి వందనం వర్తింపజేశామన్నారు. మహిళల స్వయం ఉపాధి కోసం ఇరవై ఏడు వేల కోట్ల రుణాలు ఇచ్చామని చెప్పారు. గ్రామాలు, పట్టణాల్లో రోడ్లు, కాలువలు నిర్మిస్తున్నామని అన్నారు. సుపరిపాలనతో తొలి కార్యక్రమానికి ప్రజలు నీరాజనం పడుతున్నారని పేర్కొన్నారు. తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టుపై పూర్తికి పూర్తికి సీఎం చంద్రబాబు కృషి చేస్తూ ఉన్నారన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే వాడి వేడిగా విజయనగర రాజకీయాలు ఎప్పుడు కూడా చాలా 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 గట్టిగా ఉంటాయి. అలాగే మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఇక్కడ కొండపల్లి శ్రీనివాస్ మంత్రి అయితే మాత్రం చాలా ఘాటుగా మాటల సమాధానం ఇచ్చారు. గత ప్రభుత్వంలో చేస్తున్న మీ వైఫల్యాలకి ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వంలోనికి మీరు చర్చకు సిద్ధమని అంటూ కొండపల్లి శ్రీనివాస్ మంత్రి అయితే మాత్రం చాలా సీరియస్ అయ్యారు. ఎందుకంటే మీరు పెన్షన్లు పెంచడం విషయంలో అయితే మాత్రము మీరు పెంచుకుంటూ పోతూ ఐదు సంవత్సరాలు ఏం నిర్మాణం చేశారు అంటూ చాలా సీరియస్ అయ్యా సీరియస్ అయ్యారు. అలాగే పెంచిన విష విషయంలో ప్రతి నెల వచ్చిన వచ్చిన నెల నుంచే ప్రతి ఒక్కరికి కూడా మేము లబ్ధిదారులకు ఇస్తూనే ఉన్నాం. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు కానీ కాలువలు కానీ అన్ని అన్నింటిలో కూడాను పనులు అయితే ముందంజగా వెళ్తూ ఉన్నాం కాబట్టి మీరు చర్చకు సిద్ధమనంటూ ఇక్కడ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ బొత్సకైతే మాత్రం చాలా ఘాటుగా సమాధానం చెప్పినట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే బొబ్బిలి, రామభద్రాపురం, గరివిడి వ్యవసాయ విభాగం ఒకసారి ప్రధాన మనం చూద్దాం. లెక్కల్లోనే యూరియా ఇక్కడ లేదయ్యా అన్నట్టు ఖరీఫ్ ఆదిలోనే రైతులకు యూరియా కష్టాలు మొదలయ్యాయి. రైతు సేవ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల్లో దొరకపోవడంతో ప్రైవేటు డీలర్లను ఆశ్రయించాల్సి వస్తుంది. ఇదే అదునుగా ప్రైవేటు వ్యాపారులు అధిక ధరలు వసూలు చేయడంతో పాటు అవసరం లేకుండా అదనంగా పురుగు మందులు అంటగడుతూ ఉన్నారు. జిల్లాలో ఈ నెలకు ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు టన్నులు యూరియా ఆశ అవసరంగా ఉన్న పదకొండు వేల నూట నలభై తొమ్మిది టన్నులు ఉందని అధికారులు చెప్తూ ఉన్నారు. కానీ రైతు సేవా కేంద్రాల్లో సొసైటీలో మాత్రం అందుబాటులో లేదు. కొన్ని చోట్ల గోధుమల వద్దకు రైతులు వెళ్ళి అడిగితే సిబ్బంది సమాధానం చెప్పలేక మూసివేస్తూ ఉన్నారు. ఇన్నింటి పెట్టగానంటూ ఇటీవల మండల వ్యవసాయ శాఖ అధికారులు సచివాలయ సిబ్బందికి బదిలీలు జరిగాయి. ఇక్కడ వారు వేరే ప్రాంతాలకు వెళ్ళిపోగా కొత్త వారు చేరడానికి ముహూర్తాలు వెతుకుతూ ఉన్నారు. దీంతో ఎన్ని టన్నులు ఎరువులు అవసరమో చెబుతూ ఉన్నతాధికారులకు పంపాల్సిన ఇంటెంట్ పంపక కొంత ఏర్పడినట్టుగా కొరత ఏర్పడినట్టుగా తెలుస్తుంది. క్షేత్రస్థాయిలో ఇదే పరిస్థితి. గరివిడి మండలానికి చెందిన ఓ రైతు ప్రైవేటు దుకాణాలకు వెళ్తే బస్తాకు మూడు వందల ఇరవై రూపాయల ధర చెల్లించాలంటున్నారు. డిఏపి పురుగుల మందు కూడా కొనుగోలు చేయాలని లింకు పెట్టారు. ఐదు రోజులుగా బొబ్బిలి పిఐ ఇక్కడ పిఐఎస్ వద్దకు రైతులు వెళ్తున్న తాళం వేసి ఉంటుంది. ఒకవేళ తెరిచి ఉన్న సిబ్బంది ఉండటం లేదు. వారు వారంగా రామభద్రాపురంలో యూరియా లేక రైతులు సొసైటీ అధికారులకు నిలదీస్తూ ఉన్నారు. బస్తా యూరియాకు నాలుగు వందలు చెల్లించాలని వ్యాపారి డిమాండ్ చేస్తూ ఉన్నాడని చీపురుపల్లి మండలానికి చెందిన ఓ రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా మనం తెలుస్తూనే ఉంది. వ్యాపారులు బాధుడైనట్టుగా ప్రస్తుతం పదకొండు వేల నూట నలభై తొమ్మిది మెట్రిక్ టన్నులు వరకు ఇక్కడ ఇక్కడ సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. ఐదు వందల తొంభై ఒకటి మెట్రిక్ టన్నులు యూరియాను ఆర్ఎస్ఎల్కు తరలించినట్లు అధికారులు చెప్తూ ఉన్నారు. రైతు సేవా కేంద్రంలో విత్తనాల పంపిణీ జరగడంతో ఎరువుల పంపిణీ కేంద్రాలకు తీసుకురాలేదంటున్నారు. ఆర్ఎస్ఎస్ స్కేల్లో ఇంకా అందుబాటులోకి రాలేదనేది తెలుసుకున్న పలువురు ప్రైవేటు వ్యాపారులు కృత్రిమ కొరతకు సృష్టించి బస్తాకు రెండు వందల ఇరవై ఆరు రూపాయలు కాక మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ధర పెంచి విక్రయిస్తున్నట్టు తెలుస్తుంది. ఖరీఫ్ సీజన్కు సరిపడే యూరియా అందుబాటులో ఉంది. రైతులు ఆందోళన చెందిన అవసరం లేదు. ఇప్పటికే ఆర్ఎస్ఎల్కు ఐదు వందల తొంభై ఒకటి మెట్రిక్ టన్నులు పంపించాం. మరో మూడు వేల ఆరు వందల మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంచుతున్నాం. ప్రైవేటు వ్యాపారులు అదనంగా వసూలు చేస్తే రైతులు మా దృష్టికి తీసుకురావాలి. జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రైవేటు ఎరువుల దుకాణాలు తనిఖీ చేసి నిల్వలు పరిశీలిస్తామంటూ జిల్లా వ్యవసాయ అధికారి విటి రామారావు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే మూసి ఉన్న బొబ్బిలి పిఐఎస్ గోధుమలు అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే లెక్కల్లోనే యూరియా ఎక్కడ లేదయ్యనంటే ఇక్కడ ప్రధాన అంశం అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే ఖరీఫ్ ఆదిలోనే ఖరీఫ్ ఆదిలోనే మొదలయ్యే కష్టాలు యూరియా డిఏపి గురించి అయితే మాత్రము ఇక్కడ లెక్కల్లోనైతే మాత్రము యూరియా ఉందని చెప్తూ ఉన్నారు అధికారులు. కానీ వాస్తవంగా ఈ విషయం గ్రామీణ ప్రాంతాల్లో కానీ చాలా వరకు రైతులందరూ కూడాను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైతుకు రైతులందరూ యూరియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మీరు ఆర్ఎస్ఎల్కి పంపించాము అని అంటూ చెప్తూ ఉన్నారు. ఇది లెక్కలోనే చెప్తూ ఉన్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఒకసారి నిజాలు ఒకసారి మీకు తెలుసు, కానీ అధికారికంగా లెక్కలు చెప్పాలి కాబట్టి చెప్తూ ఉన్నారు. ఇప్పటికే యూరియా మేము సిద్ధంగా ఉంచామని చెప్తున్నారు. ఒక పక్క మొక్కజొన్న, ఒక పక్క ఏమో ఇప్పుడు వరి, ఇక్కడ ఆకుబట్టలకు వేయడానికి రైతు అయినా అయితే మాత్రము ఉదయం వెళ్ళిపోయి రెండు రోజులకి మూడు రోజులకి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ప్రైవేట్ దుకాణాల దగ్గరికి వెళ్తే యూరియా ప్రైవేట్లో ఇక్కడ ఎక్కువ రేటు చెప్పినప్పటికి కూడాను రైతులు సిద్ధంగానే ఉన్నారు కొనడానికి కూడాను. కానీ దానికి దాంతోపాటు ఇంకా కొన్ని పురుగుల మందులు కొంటేనే మీకు ఇస్తామని ఇక్కడ ఇంతమంది బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నప్పటికి కూడాను ఇంతవరకు ఎందుకు అధికారులు దీని విషయంలో అయితే మాత్రం రైతు విషయంలో మాత్రం యూరియా ఉంది మేము తీసుకొస్తున్నాం, ఎప్పుడు తీసుకొస్తాం, చేతికొచ్చిన పంటంతా కూడా అయిపోయాక తీసుకొచ్చిన తర్వాత సుఖమేముంది, ఇప్పటికే చాలా వరకు నష్టపోతున్నాము అని చెప్తున్న రైతులు కనీస అవసరాలు కూడా యూరియా ఎంత ఇంటెంట్ కావాలో ఇక్కడ ముహూర్తాలు చూసుకొని ఇంకా అధికారులు రాలేదు నన్ను అనుకోవడం ఎంత ఆశాస్పదం ఇక్కడ రైతులు అనేది. దయచేసి ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే కనువిప్పు చేసుకొని ప్రజలకు కావలసిన యూరియా డిఏపి రైతన్నకి సాయం చేయలేకున్నప్పుడు అధికారుల తర్వాత మనకు కావలసినప్పుడు తేకున్నప్పుడు ఎన్ని యూరియా కట్టలు తెస్తే మాత్రము ఎటువంటి లాభము అన్నట్టుగా ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా వరకు అయితే మాత్రము ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ వెళ్ళి తెచ్చుకోవాలంటే మాత్రం ప్రైవేట్ దళారులు అయితే మాత్రం పెంచి పోషిస్తున్నట్టుగానే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ప్రైవేటు వాళ్ళకి ఇక్కడ ఇక్కడ ప్రైవేటు వాళ్ళకి అయితే మాత్రము ఆగ్రో వాళ్ళకి ఏ విధంగా అయితే మాత్రము వాళ్ళ దగ్గర డిఏపి యూరియా దొరుకుతుంది, ప్రభుత్వం నుండి ఎందుకు దొరకడం లేదు అర్థం కావడం లేదు. ప్రైవేట్ దగ్గరికి వెళ్తే చాలు మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు అనుకుంటూ అమ్ముతూ ఉన్నారు. కానీ కనీసం గవర్నమెంట్ నుండి ఎందుకు సప్లై చే గవర్నమెంట్ సప్లై చేయకపోతే వాళ్ళ యొక్క ఫెర్టిలైజర్స్ ఏ విధంగా వెళ్తూ ఉందో అది ఒక్కసారి అధికారులకి ఇది తెలియకుండానే జరుగుతూ ఉందా అని ప్రజలైతే విసిగెత్తిపోతున్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే మూసి ఉంటున్నట్టుగా గోదాము కూడా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నట్టుగా మనం తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి విద్యా విభాగం చూద్దాం. రండి రండి దయచేయండి, తల్లిదండ్రుల సమావేశాలకు సన్నిహితత. జిల్లాలో ఈ నెల పదిన మెగా తల్లిదండ్రులను ఉపాధ్యాయుల సమావేశాలకు పండగ వాతావరణం నిర్వహించేందుకు యంత్రాంగం సన్నద్ధమవుతుంది. గత ఏడాది ప్రభుత్వ పాఠశాలలో ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి పరిమితమైంది. ఈసారి ప్రైవేటు విద్యాలయాలతో పాటు కళాశాలను చేపట్టనున్నారు. ఏర్పాట్ల నిమిత్తం సోమవారం అన్ని యాజమాన్యాలతో అధికారులు సమావేశం కానున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులను ఆహ్వానించనున్నారు. ప్రజాప్రతినిధులు, పూర్వ విద్యార్థులు, గతంలో చదివి ఉన్నత స్థానంలో నిలిచిన వారిని పిలిచి సన్మానిస్తారు. బాలలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఆరోగ్య స్థితిపై కార్డులిస్తారు. సృజనాత్మకతను వెలుగుతీ తీసి పోటీలు, తల్లిదండ్రులు రంగోలీ, టగ్ ఆఫ్ వార్ ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేయనున్నారు. పర్యవేక్షణకు గాను గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పదిహేడు కమిటీలు నియమించారు నియమించారు. సంయుక్త కలెక్టర్ ఆధ్వర్యంలో కంట్రోల్ రూమ్ కూడాను ఏర్పాటు చేసినట్టు కలెక్టర్ అంబేద్కర్ తెలిపారు. తల్లి పేరుతో మొక్క, తల్లి పేరుతో మొక్క నాటడానికి ఏడాది ఇతివృత్తంగా తీసుకున్నారు. పాఠశాల ఆవరణము లేదా వారి ఇంటి వద్ద పిల్లలు నాటవచ్చు. లీఫ్ యాప్లో లాగిన్ అయ్యి పేరు నమోదు చేసుకోవాలి. పెరుగుతున్న మొక్కను ఏటా చిత్రీకరించి అందులో అందులో ఉంచాలన్నట్టుగా తెలుస్తుంది. చర్చించే అంశాలు ఇవే: పాఠశాల అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన, విద్యార్థుల చదువు, భవిత, ఆరోగ్యం, గత ఏడాది సాధించిన ప్రతిభ, ఈ ఏడాది లక్ష్యమును అంటూ ఇక్కడ ప్రధాన అంశం చూద్దాం. రండి రండి దయచేయండి, తల్లిదండ్రులతో సమావేశాలకు సన్నద్ధం చేస్తూ ఉన్నారు. ఈ నెల పదిన మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాలకు పండగ వాతావరణంలో కూటమి ప్రభుత్వం అయితే మాత్రం ఏర్పాటు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే వాస్తవంగా అయితే మాత్రం ఖచ్చితంగా వీటికి అందరూ కూడా పేరెంట్స్ అనేవారు, తల్లిదండ్రులు అందరూ కూడా హాజరవ్వాలి. గత ప్రభుత్వం అయితే ఓన్లీ ప్రభుత్వ పాఠశాలకే చేసేవారు, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రైవేటు రంగంలో కూడా అందరూ కూడాను తల్లిదండ్రులు అందరూ కూడా ఏకమయ్యి వాళ్ళ యొక్క విద్య గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి, వాళ్ళ యొక్క శ్రద్ధల గురించి ఒక్కరోజు అంటే ఒక్కరోజు ఖచ్చితంగా మన తల్లిదండ్రులు అయితే మాత్రము వాళ్ళకి కేటాయించాలి, తర్వాత ప్రశ్నించాలి. అలాగే ప్రైవేటు రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఇలాంటి వాతావరణంలో అందరూ ఒకేసారి వచ్చి వాళ్ళ యొక్క పిల్లల యొక్క అప్పుడు అప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్న మాస్టర్లు కూడా చాలా ఉపాధ్యాయులకు కూడా అందరూ కూడా భయం కూడా కలుగుతుంది. తల్లిదండ్రులు వస్తారు, వాళ్ళ యొక్క పిల్లల గురించి శ్రద్ధ చూపించడం, వాళ్ళ యొక్క మార్కుల గురించి, వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి, వాళ్ళ యొక్క పౌష్టికాహారం గురించి, ప్రతి ఒక్క దాని గురించి కూడా మనం కూడా కాస్త కోస్త సమయం కేటాయించకపోతే మాత్రము చాలా ఇబ్బంది పరిస్థితి. కాబట్టి ఇలాంటి కూటమి ప్రభుత్వం మన కోసము, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసము ఇది ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి అవకాశాన్ని సాంస్కృతికంగా అక్కడ ఏం జరుగుతుందో తల్లిదండ్రులు కూడా మన బాధ్యత కూడా ఏదో స్కూల్కి పంపించేసాం, మనకేం చేతులు దులుపుకున్నాం, వాళ్ళే చదువుతారు అనుకోవడంలో చాలా చాలా తప్పిదమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమానికి హాజరయ్యి పిల్లల భవిష్యత్తు గురించి అయితే మాత్రం తీసుకోవాల్సిన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం కూడా మనకు కూడా ఉందన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.